శ్రీమద్ రామాయణంలో ఉత్తరకాండంలోని ఐదు స్వర్గాలలో అగస్త్యుడు రామునికి రావణుని వృత్తాంతం గురించి ఇలా చెప్పసాగాడు. ఓ మహర్షి, తర్వాత ఏం జరిగిందో వివరంగా చెప్పండి అని రాముడు అగస్త్యుని అడిగాడు. అప్పుడు అగస్త్యుడు ఇలా చెప్పసాగాడు. తర్వాత ఏమైందో, నీతో ఎలా వైరం పెట్టుకోవాలని ఆలోచించిన రావణుడు నువ్వు సీతా లక్ష్మణుడు ఒంటరిగా దండ అరణ్యంలో ఉన్నట్లు తెలుసుకున్నాడు. నిన్ను లక్ష్మణుని మారీచుని సహాయంతో బయటికి పంపి నీ భార్య సీతను అపహరించి నీకు ఆగ్రహం తెప్పించాడు. నీతో వైరం పెంచుకున్నాడు. రామ, రావణుని నైజం నీకు తెలిసినదే కదా. అతనికి బలము, పరాక్రమం ఉన్నది. అందుకు తగ్గట్లు బ్రహ్మ ఇచ్చిన వరాల ప్రభావం కూడా ఉన్నది. అందుకని లోకంలో ఉన్న రాజులందరినీ యుద్ధానికి పిలిచేవాడు. వారితో యుద్ధం చేసి ఓడించి తనకు దాసులుగా చేసుకునేవాడు. వారి వద్ద ఉన్న కన్యలను అపహరించేవాడు. ఆ ప్రకారంగా జైత్రయాత్ర సాగిస్తున్న రావణునికి ఒకరోజు నారదుడు తారసిల్లాడు. రావణుడు నారదునికి నమస్కరించాడు. నారదుని ఇలా అడిగాడు. ఓ నారద మహర్షి, తమరు ముల్లోకాలను సంచరిస్తూ ఉంటారు కదా, నాతో యుద్ధం చేసి గెలవగల యోధుడు ఎవరైనా ఉన్నాడా? ఉంటే వాడు ఎక్కడ ఉంటాడో చెప్పండి అని అడిగాడు. ఆ మాటలు విన్న రావణుడు నారదునితో ఇలా అన్నాడు. ఓ దానవేంద్ర, క్షీరసముద్రము దగ్గర ఒక ద్వీపం ఒకటి ఉంది. ఆ ద్వీపంలో నివసించే మానవులు తెల్లగా ఉంటారు. వారి శరీరాలు భారీగా ఉంటాయి. వారు మాట్లాడుతుంటే ఉరిమినట్లు ఉంటుంది. వారు చాలా ధైర్యవంతులు, పరాక్రమవంతులు. వారు యుద్ధము చేయడానికి సమర్థులు అని నా అభిప్రాయం అని నారదుడు అన్నాడు. అప్పుడు రావణునికి ఒక అనుమానం వచ్చింది. ఓ మహర్షి, ఆ ద్వీపంలో అంతటి మహావీరులు తెల్లటి దేహాలతో ఎలా పుట్టారు? వారు అక్కడే ఎందుకు నివాసం ఉంటున్నారని అడిగాడు. ఏమీ లేదు రావణ, వారందరూ నారాయణుని భక్తులు. వారు ఎల్లప్పుడూ నారాయణ నామం జపిస్తూ నారాయణుని గురించి తలుచుకుంటూ ఏ చీకు చింత లేకుండా బతుకుతున్నారు. వారికి అదే ఉత్తమ గతి. నీకో విషయం తెలుసా? సతతం నారాయణ నామస్మరణ చేస్తే, నారాయణుని మనసులో ధ్యానించే వారికే ఆ శ్వేతద్వీపంలోకి ప్రవేశం కలుగుతుంది. అలాంటి వారే అక్కడ ఉండడానికి అర్హులు. మానవుల పూర్వపుణ్యఫలం చేతనే వారికి శ్వేతద్వీప నివాసం సిద్ధిస్తుంది. అంతేకాకుండా విష్ణువు చేతిలో విష్ణు సంబంధించిన బాణములతో మరణించిన వారికి కూడా ఈ శ్వేతద్వీపంలో నివాసం లభిస్తుంది. శ్వేతద్వీప నివాసము యజ్ఞములు చేస్తే, యాగములు చేస్తే, తపస్సు చేస్తే పొందలేరు. కేవలం వారి వారి పుణ్యఫలముల చేత విష్ణువు చేతిలో మరణించడం చేతనే పొందగలరు అని చెప్పాడు నారదుడు. వెంటనే రావణుడు, అలాగైతే నేను వెంటనే ఆ శ్వేతద్వీపమునకు పోయి విష్ణువుతో యుద్ధం చేసి ఆయన చేతిలో మరణించి శాశ్వతంగా శ్వేతద్వీప నివాసం పొందుతాను అని మనసులో అనుకున్నాడు రావణుడు. శ్వేతద్వీపానికి బయలుదేరాడు. రావణుని దూకుడు చూసి నారదుడు ఆశ్చర్యపోయాడు. అక్కడ ఏం జరుగుతుందో చూద్దామని నారదుడు కూడా శ్వేతద్వీపానికి వెళ్ళాడు. రావణుడు తన రాక్షస సేనలతో, మంత్రులతో, సేనాపతులతో శ్వేతద్వీపానికి చేరుకున్నాడు. ఆ శ్వేతద్వీపము మహా తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నది. రావణుని పుష్పక విమానము ఆ శ్వేత దరిదాపులకు కూడా వెళ్ళలేకపోయింది. శ్వేతద్వీప మహత్తును చూసి రావణుని మంత్రాలు, సేనాపతులు వణికిపోయారు. రాజా, మా వల్ల కావడం లేదు. శరీరాలు పట్టుతప్పుతున్నాయి. స్పృహ తప్పిపోతూ ఉంది. ఈ పరిస్థితులలో మేము యుద్ధం చేయలేము అని విన్నవించుకున్నారు. రావణునికి ఏమీ తోచలేదు. పుష్పకం కదలడం లేదు. మంత్రులు, సేనాధిపతులు, సైన్యం యుద్ధం చేయమని మొరాయిస్తున్నారు. అందుకని రావణుడు మొండి ధైర్యంతో పుష్పకం దిగి ఒంటరిగా ఖడ్గం చేత ధరించి శ్వేతద్వీపం వైపు వెళ్ళాడు. ఇంత చేస్తే ఆ శ్వేతద్వీపంలో అంతా ఆడవాళ్లు ఉన్నారు. అత్యంత సౌందర్యంతో మెరిసిపోతున్నారు. అందులో ఒక స్త్రీ రావణుని చేయి పట్టుకుని నువ్వు ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీ తల్లిదండ్రులు ఎవరు? నిన్ను ఇక్కడికి ఎవరు పంపారు? అని ప్రశ్నలు వర్షంగా కురిపించింది. ఒక ఆడది తనను అన్ని ప్రశ్నలు వేయడం సహించలేకపోయాడు రావణుడు. కోపంతో ఊగిపోయాడు. నేను విశ్వవసుని పుత్రుడను. పులస్త్య బ్రహ్మ పౌత్రుడను, రావణుడను. నాకు యుద్ధము అంటే ప్రాణము. నేను యుద్ధం చేయడానికి ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ నాతో యుద్ధం చేయగల మగాడు కనిపించడం లేదే అని అన్నాడు. ఆ మాటలకు ఆ స్త్రీలు కిలకిల నవ్వారు. నీతో యుద్ధం చేయడానికి మొగాళ్ళు కావాలా? మేము లేమా? అంటూ ఆ స్త్రీ రావణుని చిన్న పిల్లవాడిని పట్టుకున్నట్లు రెండు చేతులతో నడుము దగ్గర పట్టుకుని పైకి ఎగిరేసింది. రావణుడు బాలుని మాదిరిగా పైకి ఎగిరాడు. ఆ ఎగిరిన రావణుని మరొక స్త్రీ పట్టుకుంది. ఆ స్త్రీ రావణుని మరలా పైకి ఎగిరివేసింది. మరొక స్త్రీ పట్టుకుంది. అలా ఆ స్త్రీలందరూ రావణుని బంతిలాగా ఎగిరేస్తూ పట్టుకుంటూ ఆడుకున్నారు. అందులో ఒకామె ఒసేయ్, వీడికి 10 తలలు 20 చేతులున్నాయే, వీడు పురుగులా ఉన్నాడే, వీడిని పట్టుకుంటున్నాను చూడు అంటూ రావణుని చిన్న పురుగును పట్టుకున్నట్లు పట్టుకుని గిరటేసింది. రావణుని మరొక స్త్రీ పట్టుకుని పైకి విసిరేసింది. అలా రావణునితో వారందరూ ఆడుకున్నారు. ఆ హింసను తట్టుకోలేక రావణుడు ఒక స్త్రీ చేతిని పట్టుకుని పళ్ళతో కొరికాడు. చీచీ అంటూ ఆ స్త్రీ రావణుని విసిరింది. అది చూసి మరొక స్త్రీ రావణుని పురుగును పట్టుకున్నట్లు పట్టుకుని ఆకాశంలోకి ఎగిరింది. రావణునికి కోపం మిన్నుముట్టింది. ఆ స్త్రీని కూడా రావణుడు గోళ్లతో పీకాడు. ఛీ పాడు అంటూ ఆ స్త్రీ రావణుని విదిలించి కొట్టింది. ఆ విదిలించిన వేగానికి రావణుడు సముద్రంలో పడిపోయాడు. ఆ విధంగా రావణుని ఆ స్త్రీలు బంతాట ఆడుకున్నారు. రావణుని అవస్థ చూసిన నారదుడు రావణుని ఎదుట నిలిచి పెద్దగా నవ్వుతూ నృత్యం చేశాడు అని చెప్పాడు అగస్త్యుడు. ఈ కథంతా విని రావణుడు ఆశ్చర్యపోయాడు. అగస్త్యుడు రాముని చూసి ఇలా అన్నాడు. రామా, ఇన్ని అవస్థలు పడ్డ రావణుడు నీ చేతిలో మరణించడానికి నీ భార్య సీతను అపహరించాడు. రావణుడికి నువ్వే నారాయణుడివి అని తెలుసు. నువ్వు రాక్షస సంహారం కొరకు రామునిలా అవతరించావని కూడా తెలుసు. కానీ నీవే నీ అవతార రహస్యంను తెలుసుకోలేకపోతున్నావు.
కాబట్టి రామా, ఇప్పటికన్నా నువ్వు విష్ణు అవతారమని తెలుసుకో. నువ్వు త్రికాలములు తెలిసిన వాడవు. నువ్వు మూడు వేదములు కీర్తింపబడుతున్నావు. 3 అడుగుల బలిని దానమడిగి మూడు లోకములు ఆక్రమించావు. నువ్వు సనాతనుడవు అయిన విష్ణువు లోక కళ్యాణార్థము రామునిగా అవతరించావు. దేవతల కార్యములు నిర్వర్తించావు. లోకకంటకుడైన రావణుని పుత్రమంత్రి సామంత పరివార సమేతంగా వధించావు. లోక కళ్యాణము చేకూర్చావు. నువ్వు చేసిన పని వలన దేవతలు, ఋషులు, మునులు ఎంతో సంతోషించారు. ఇప్పుడు ముల్లోకములు రాక్షసుల వల్ల ఎలాంటి భయం లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నాయి. నీ భార్య సీత సాక్షాత్ లక్ష్మీదేవి అవతారము. నీ కొరకు ఆమె జనని ఇంట జన్మించింది. రావణుడు సీతను లంకలో ఉంచి జాగ్రత్తగా రక్షించాడు. ఒక తల్లిని కొడుకు ఎలా చూసుకుంటాడో అలా చూసుకున్నాడు రావణుడు. పూర్వం ఈ కథను సనత్కుమారుడు రామునికి చెబితే నారదుడు నాకు చెప్పాడు అని అగస్త్యుడు రామునికి రావణ వృత్తాంతంను సవిస్తరంగా చెప్పాడు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఈ కథను విని ఆశ్చర్యపోయారు. సీతాపహరణం వెనక ఇంత కథ ఉందా అని అనుకున్నారు. ఈ కథ విన్న సుగ్రీవుడు మొదలగు వానర ప్రముఖులు, విభీషణుడు, అతని మంత్రులు, రాముని సామంత రాజులు, పుర ప్రముఖులు అందరూ ఆనంద పరవశులయ్యారు. అప్పుడు అగస్త్యుడు రాముని వద్ద సెలవు తీసుకుని తన ఆశ్రమమునకు వెళ్ళిపోయాడు. శ్రీమద్రామాయణం ఉత్తరకాండము ప్రక్షిప్త సర్గాలు సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.